Travis Head మరోసారి విధ్వంసం సృష్టించేశాడు. ఈసారి బలైంది Delhi Capitals. అవును friends, D C versus S R H match లో హెడ్ హిట్టింగ్ తో ఇలా చేశాడు. ఢిల్లీ బౌలర్లపై కనికరం చూపించకుండా బౌండరీల మీద బౌండరీలు బాదేశాడు. ఎలాంటి బంతులు వేసినా స్టాండ్స్ లోకి పంపిస్తున్న హెడ్ ని ఎలా అడ్డుకోవాలో తెలియక ఢిల్లీ బౌలర్స్ ఉక్కిరి బిక్కిరైపోయారు. హెడ్ బీభత్సమైన బ్యాటింగ్ తో పదహారు బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించి srh నుండి ఫాస్టెస్ట్ ఫిఫ్టీ సాధించిన రికార్డును అభిషేక్ శర్మతో కలిసి పంచుకున్నాడు. ఇక travis head ఈ మ్యాచ్ లో మొత్తంగా ముప్పై రెండు బంతుల్లోనే ఆరు సిక్స్లు, పదకొండు ఫోర్లతో ఏకంగా ఎనభై తొమ్మిది రన్స్ దంచేశాడు. అంటే ఆ ఎనభై తొమ్మిది పరుగుల్లో బౌండరీలతోనే ఎనభై రన్స్ సాధించాడంటే అర్థం చేసుకోండి ఏ విధంగా ఢిల్లీ బౌలర్స్ ని ఊచకోతకి గురి చేశాడు. తనతో పాటు abhishek sharma కూడా తుఫాన్ బ్యాటింగ్ చేయడంతో పవర్ ప్లేలోనే మన హైదరాబాద్ టీం నూట ఇరవై ఐదు రన్స్ దంచేసింది. ఇది ipl చరిత్రలోనే కాదు, టీ ట్వంటీ ఫార్మాట్ లోనే పవర్ ప్లేలో హైయెస్ట్ స్కోర్. మరి హెడ్ హిట్టింగ్ ని మీరు కూడా ఫుల్ గా ఎంజాయ్ చేస్తే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే ipl లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.